అందరికీ నమస్కారము. ఈరోజు మన ట్రాక్టర్కి పొగాకు చేనులో రోటావేటర్ కొట్టే వర్క్ అయితే వచ్చింది. ఈ పొగాకు చేనులో ఆకు కొట్టుడైతే పూర్తిగా అయిపోయింది. ఈ చేనులో పంట మార్పిడి చేయడానికి పొగ తోటను రోటావేటర్ కొట్టిస్తున్నారు. పొగాకు చేనును రోటావేటర్ కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే ఈ పొగాకు ఎండిపోయిన ఆకు ఎక్కువగా ట్రాక్టర్ మీద పడుతుంది. అంతేకాకుండా మా ట్రాక్టరు రేడియేటర్ కూడా బాగా చుట్టుకుంటుంది. ఆ చుట్టుకోవటం వల్ల ఇంజిన్ కూడా ఓవర్ హీట్ అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఈ పొగాకు డస్ట్ని రేడియేటర్కి చుట్టుకోకుండా బానెట్ ముందైతే రేడియేటర్ జాలికి ఒక గుడ్డని అమర్చాను. ఇలా ముందు వైపు బానెట్కి గుడ్డని అమర్చడం వల్ల డస్ట్ అనేది రేడియేటర్లోకి వెళ్ళలేదు. ఇంజిన్ అయితే ఓవర్ హీట్ కాకుండా చాలా బాగుంది. డస్ట్ మొత్తం ఈ గుడ్డ దగ్గరే ఆగిపోయింది. ఇంజిన్ సెల్ఫ్ ఆపడం వల్ల మొత్తం కిందకి రాలిపోయింది. పొగ తోటలో రోటావేటర్ కొట్టేటప్పుడు రేడియేటర్కి క్లాత్ అమర్చిన దానికి లేని దానికి బండి హీటింగ్ కంట్రోల్ అయితే చాలా తేడా ఉంది. ఇంకా పొగ తోటలో మన బండి పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది.